మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఈవీఎంల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. డీఆర్సీల నుంచి ఎన్నికల అధికారులు ఈవీఎంలను పోలింగ్ సిబ్బందికి అందిస్తున్నారు. కూకట్పల్లి డీఆర్సీ నుంచి మా ప్రతినిధి శ్రీకాంత్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ఈవీఎంల పంపిణీ ప్రక్రియ ప్రారంభమైంది. ఉదయం నుంచే పోలింగ్ సిబ్బంది ఈవీఎం కేంద్రాల వద్ద ఇక్కడికి చేరుకొని ఇక్కడ ఈవీఎంలతో పాటు వీవీప్యాట్లను కూడా, కంట్రోల్ యూనిట్లను కూడా తీసుకుంటున్నారు. కూకట్పల్లి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని జేఎన్టీ వద్ద కూడా ఈవీఎంల పంపిణీ ప్రక్రియ ప్రారంభమైంది. ఇక్కడ రిటర్నింగ్ అధికారులతో పాటు ఏఆర్ఓ, ఇతర అధికారులు, ఎన్నికలకు సంబంధించిన అధికారులంతా కూడా ఈవీఎం పంపిణీ ప్రక్రియను పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే ఇది ఎన్నికల సిబ్బందికి శిక్షణ కూడా ఇచ్చారు. ఆ శిక్షణ తర్వాత ఇక్కడికి వచ్చి ఈవీఎంలతో పాటు వీవీప్యాట్లను, కంట్రోల్ యూనిట్ తీసుకెళ్లిన తర్వాత వాళ్ళు వాళ్ళ కేటాయించిన పోలింగ్ స్టేషన్లకు వెళ్ళాలి. ప్రస్తుతం మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ పరిధిలో దాదాపు ముప్పై ఏడు లక్షల పైగా ఓటర్లు ఉన్నారు. ఈ ముప్పై ఏడు లక్షల ఓటర్లు దాదాపు పద్దెనిమిది లక్షలకు పైగా మహిళలు ఉన్నారు, పంతొమ్మిది లక్షలకు పైగా పురుషుల ఓటర్లు ఉన్నారు. అయితే వీళ్ళ కోసం ఈ మూడు వేల ఇరవై రెండు వందల ఇరవై ఎనిమిది పోలింగ్ స్టేషన్లలో ఎన్నికల సిబ్బందిని కేటాయించారు.
దయచేసి మీరు అక్కడ వేలో వస్తుండగానే మీ టీం మెంబర్ సంబంధించిన రూట్ అలాట్ చేయడం జరిగింది.
ఇప్పటికే ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలో నలుగురు సిబ్బంది, అంటే పీఓ, ఏపీఓ, ఇద్దరు ఓపీఓలు ఉంటారు.
దయచేసి అక్కడ కొని టేబుల్ దగ్గరికి వెళ్ళాలి.
అంతేకాకుండా దాదాపు మొత్తం రెండు వేల మంది సుమారు సిబ్బంది, ఎన్నికల సిబ్బంది ఉన్నారు.
డైరెక్ట్ ఇక్కడ రాకుండా మీకు అక్కడ ఎన్ని కేంద్రాలు డిస్ప్లే ఉంది.
ఎందుకంటే అదనంగా పది శాతం కూడా సిబ్బందిని కూడా కేటాయించారు.
మీకేమైనా ఇబ్బంది అయితే ఎదురుగానే హెల్ప్ డెస్క్ ఉంది కాబట్టి హెల్ప్ డెస్క్ వెళ్ళి రండి. అక్కడనే మీకు తోవలోనే హెల్ప్ డెస్క్ ఉంది.
ఎందుకంటే ఒకవేళ ఎన్నికల్లో విధులు నిర్వహించాల్సిన సిబ్బంది అత్యవసర పరిస్థితుల్లో ఒకవేళ గైర్హాజరైతే కనుక వాళ్ళ స్థానంలో వేరే సిబ్బందిని ఉంచే విధంగా కూడా అదనంగా పది శాతం సిబ్బందిని కూడా కేటాయించారు.
ఆ హెల్ప్ డెస్క్ వెళ్ళి మీరు అక్కడ రిక్వెస్ట్ చేసుకొని టేబుల్ దగ్గర రావాలని కోరుకుంటున్నాను.
మొత్తం దాదాపు మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోలింగ్ కేంద్రాలకు నలుగురితో పాటు అదనంగా పది మందిని కూడా కేటాయించారు, పది శాతం సిబ్బందిని కూడా కేటాయించారు. ప్రస్తుతం ఇక్కడికి వచ్చి ఎన్నికలకు పాల్గొనే పోలింగ్ పాల్గొనే సిబ్బంది ఒక్కొక్కరు కూడా తమ కేటాయించిన స్టేషన్ల వద్దకు వచ్చి వాళ్ళ వివరాలు కూడా అడిగి తెలుసుకుంటున్నారు. ఎక్కడెక్కడ ఏ ఏ కేంద్రాలకు ఏ ఏ సమయాల్లో ఈవీఎంలను పంపించాలనే దానికి సంబంధించిన ప్రక్రియ కూడా మొత్తం పర్యవేక్షిస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచే ఈ ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ఇక్కడ వాళ్ళకి కేటాయించిన పోలింగ్ స్టేషన్లో కూడా సాఫీగా వెళ్లేందుకు కూడా తగిన వాహనాలు కూడా ఏర్పాటు చేశారు. పీఓ, ఏపీఓలు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ ఈవీఎంలను తీసుకుని ఆ తర్వాత నేరుగా వాళ్ళ కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు వెళ్తారు. ఈ ప్రక్రియ అంతా ప్రారంభం కావడానికి మధ్యాహ్నం భోజన విరామం తర్వాత ఇక్కడ నుంచి అందరూ కూడా పోలింగ్ సిబ్బంది అంతా కూడా ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్తారు. వాళ్ళ వాళ్ళ కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పటికే వాహనాలను అన్నింటిని కూడా సిద్ధం చేశారు. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. స్ట్రాంగ్ రూమ్ లో ఇప్పటికే ఈవీఎంలు, వీవీప్యాట్లు, కంట్రోల్ యూనిట్ అన్ని కూడా స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచారు. స్ట్రాంగ్ రూమ్ లో కేంద్ర భద్రతా బలగాల మధ్య మూడంచెల భద్రత ఉంది. సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి స్ట్రాంగ్ రూమ్ లో భద్రత పర్యవేక్షిస్తున్నారు. అక్కడ నుంచి ఒక్కొక్క ఈవీఎం ని ఇక్కడికి తీసుకొచ్చి తర్వాత ఇక్కడ పోలింగ్ అధికారుల సాయంతో వాటిని కూడా సంబంధిత పోలింగ్ సిబ్బంది కూడా అందజేస్తున్నారు. ప్రస్తుతానికైతే మధ్యాహ్నం భోజన విరామం తర్వాత వీళ్ళంతా కూడా ఇక్కడ నుంచి ఈవీఎంలను తీసుకుని వాళ్ళ వాళ్ళ పోలింగ్ కేంద్రాలకు కూడా బయలుదేరుతారు. పోలీసు బందోబస్తు మధ్య వాళ్ళ కేటాయించిన బస్సులు, అంటే ఓ రూట్ లో బస్సులు వెళ్తుంటే ఆ రూట్ లో వెళ్ళే ఈ పోలింగ్ స్టేషన్ అన్నింటిని కూడా ఆ పోలింగ్ సిబ్బంది అందులో ఎక్కి ఒక్కొక్క పోలింగ్ స్టేషన్ లో దిగి ఆ తర్వాత కంటిన్యూగా ఆ విధంగా వెళ్తారు. ఈ విధంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. పోలింగ్ అధికారులతో పాటు ఇక్కడ ఉన్న ఎన్నికల అధికారులు కూడా ఈ ప్రక్రియ అంతా సజావుగా సాగేలా తగిన ఏర్పాటు కూడా చేశారు. అయితే ప్రస్తుతం కో రూట్లో అంటే కౌంటర్, ఇప్పుడు ఉదాహరణకు చూడొచ్చు, ఇక్కడ కౌంటర్ నెంబర్ పదిహేను. ఈ కౌంటర్ నెంబర్ పదిహేనులో దాదాపు పది పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన సిబ్బంది ఇక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ కానీ అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ కానీ ఇక్కడ సెక్టోరల్ ఆఫీసర్కి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ సెక్టోరల్ ఆఫీసర్లు ఈ టేబుల్ల వారీగా పీఓ కానీ ఏపీఓ కానీ వచ్చి వాళ్ళు ఇక్కడ ఈవీఎంలు తీసుకున్న తర్వాత వారు నేరుగా ఆ తర్వాత మధ్యాహ్నం భోజనం భోజనం చేసిన తర్వాత ఆ తర్వాత అక్కడి నుంచి కూడా వాళ్ళు సంబంధిత పోలింగ్ కేంద్రాల వద్దకు వెళ్తారు.
ఎవరికైతే టీమ్ నెంబర్ అలాట్ అయి రూట్ నెంబర్స్ అలాట్ కానట్టయితే వాళ్ళు రిజర్వ్ స్టాఫ్ గా భావించి మీకు ఒక టెంట్ ఎదురుగా ఆ టెంట్ లో మీకు అరేంజ్మెంట్ చేశాం కాబట్టి రిజర్వ్ స్టాఫ్ కౌంటర్ లో కూర్చోవాలి.
దీనికి సంబంధించి ఇప్పటికే పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఒక్కో రూటుకు ఒక్కో బస్సు కేటాయించారు. దాదాపు ఒక్కో రూటుకు దాదాపు ఎనిమిది నుంచి పద్నాలుగు పదిహేను వరకు కూడా పోలింగ్ కేంద్రాలు కేటాయించారు. దగ్గర దగ్గర సమీపంలో ఉన్న పోలింగ్ కేంద్రాలు అయితే దాదాపు ఎనిమిది నుంచి పదిహేను వరకు కూడా కేటాయించారు. దూర ప్రాంతంలోనైతే ఎనిమిది ఎనిమిది కంటే తక్కువ కూడా ఆ విధంగా రూట్కు పోలింగ్ కేంద్రాలు కేటాయించారు. పోలీసు బందోబస్తు నడుమ ఈవీఎంలు తీసుకున్న ప్రిసైడింగ్ ఆఫీసర్ కాంతి ఆ పోలీసు బందోబస్తు మీద సంబంధిత బస్సులు వెళ్లి పోలింగ్ కేంద్రాలకు వెళ్తారు.
అదేవిధంగా రిజర్వ్ స్టాఫ్ కూడా అక్కడ అటెండెన్స్ లిస్ట్ లో సైన్ చేయాలి తప్పకుండా, లేకుంటే ఆబ్సెంట్ రిపోర్ట్ గా వెళ్తుంది. కాబట్టి వచ్చిన స్టాఫ్ అంతా రిపోర్ట్ చేసి మీ కన్సర్న్ టేబుల్ లో కూర్చోవాలి.
అయితే ఈ ప్రక్రియ అంతా సజావుగా సాగేలా అన్ని కూడా తగిన జాగ్రత్తలు అన్ని కూడా తీసుకున్నారు. ప్రస్తుతం అయితే ఈవీఎంల పంపిణీ ప్రక్రియ కొనసాగుతుంది. కెమెరా పర్సన్ పురుషోత్తంతో శ్రీకాంత్, ETV న్యూస్, హైదరాబాద్.